హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ఉత్తిగానే తిరుగుతున్నాం ఇద్దరం కలిసి. ఇప్పుడే మా ఫ్రెండ్కి ప్రాంక్ చేసాము.
పని పాట లేని వాళ్ళు ఇద్దరు కలిస్తే.
హోమ్ టూర్ తీయాలా చెప్పండి? హోమ్ టూర్ కూడా తీసేద్దాం. ఇక్కడైతే అక్కడైతే కాకి మురుగుతుంది, మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, ఎందుకంటే బ్యాక్ కెమెరా పెట్టినా ఫ్రంట్ కెమెరా మంచిగా రాదు కాబట్టి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఈత పండ్లు ఆర్ ఈత కాయలు ఏదో ఉన్నాయి. కాదు కాదు కాదు, ఇది ఖర్జూర చెట్టు డేట్స్.
I guess dates dates.
అవి కాసేలోపు మేము తినాం. అవి కోతులన్నీ ఖరాబ్ చేసేస్తే తినేస్తా. పొద్దున ఎక్కింది, నేను చెప్పుతో కొట్టగానే పోయింది ఫ్రెండ్స్. Bye friends.
ఇంకా తీయక్క, ఏం కాదు, ఇంకా చేసేది. ఇంకా ఇదైతే మా పాత బండి.
ఇదేమో ఇది పాత బండి, చెప్పేది వినండి.
ఇదైతే మా పాత బండి.
అది ఎప్పుడు మీకు చేపించి పెడతాం, ఎవరో ఒకరు తీసుకొస్తే ఖరాబ్ చేస్తారు. మాకు ఒకటే పని, 10,000 20, ఇప్పటికి 30,000 అయినా పడింది. అది మళ్ళీ చక్కగా చేయదు, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
మళ్ళీ అక్కడ మళ్ళీ రిపేర్.
ఇప్పుడు ఇట్లా ఎట్లుందో కూడా మీకు చూపిస్తా కావాలంటే. బైక్
పట్టుకుంటా.
ఎట్లుందో కూడా మీకు చూపిస్తా. ముందు నుంచి రా. ఇక ముందు ఇది పోయింది, కొత్తగా వేసిండు. ఇవి రెండు కొత్తగా వేసిండు. అండ్ నెక్స్ట్ ఇది పాతదే, ఇంతకుముందు కొన్నా. ఇది కూడా పాతదే. ఇది సీట్, ఇది కవర్ ఒకటి మళ్ళీ కొత్తది వేసిండు. అన్నీ పోతుంటే కొత్త చేస్తూ ఉంటాడు. మా డాడీ వచ్చేవరకు మళ్ళీ ఖరాబ్ అవుతుంది. మా డాడీ ముంబైలో ఉంటాడు. ఆ వచ్చేవరకు ఖరాబ్ అయితే మా డాడీ మళ్ళీ యూజ్ చేయడు.
నెక్స్ట్ అయితే ఇంకా ఇదైతే మా మనీ ప్లాంట్.
ఇది మనీ ప్లాంట్. చెట్టు నీళ్ళు కోసం మంచిగా ఉంటుంది, చెట్టు నీళ్ళు కోసం ఖరాబ్ అవుతుంది. అది ఖరాబ్ అవ్వాలని మేము పోస్తలేము, అట్లే కాదు, టైం లేక గుర్తు లేక పోస్తలేము.
Of course.
అండ్ నెక్స్ట్
ఇదైతే కొత్త బండి, కవర్ చేసాం దీన్ని. రీసెంట్గానే కొన్నాడు మా అన్న.
కవర్ వేద్దామని కొన్నాం, కానీ కవర్ వేయము, అది అట్లనే ఖరాబ్ అవుతుంది ఎండకు. మా అమ్మ వేసింది రోజు. ఇగో ఏ రండి ఫ్రెండ్స్, చూపిస్తా ఫ్రెండ్స్. రండి.
కొత్త బండి.
ఈ కూరలు ఎవరైనా వీకే ఫ్రెండ్స్, ఇట్లా ఏవి ఇస్తారా ఫ్రెండ్స్? ఎవరైనా మీ ఇంటికాడ కొంటోళ్ళు ఉన్నారా ఫ్రెండ్స్? ఇట్లా ఎవరైనా వేస్తారా ఫ్రెండ్స్? ఎంత ఖరాబ్ చేస్తారు. నేను ఫుల్ పొట్టు పొట్టు కొడతా. ఇంక రండి అక్కడ చూపిస్తా. గోడ, ఈ గోడ మేము కలర్ తెచ్చి త్రీ టైమ్స్ వేసాం. అట్లా వీకేసేస్తారు. ఇక్కడ మొత్తం అక్కడ వీకేస్తారు. నేను ఇంటికాడ ఉంటేనే అన్నీ నీట్ ఉంచుతాయి ఫ్రెండ్స్, లేకుంటే అంతా ఖరాబ్ చేస్తారు పిల్లలు. మా ఇంటికాడ చిన్న పోరలు మస్తు గ్యాంగ్ ఉంది. ఇగో ఈ మంచం చూపిస్తే మా తాతయ్యది మంచం, మా తాత కోసం చేపించినాం. ఇగో ఇట్లా మొత్తం ఇప్పుడే చనిపోయిన తాత, మేమే యూజ్ చేస్తాం.
ఇప్పుడు లేడు, స్వర్గస్థుడు అయింది ఇప్పుడు తాత.
ఇక్కడ అందరం కూర్చుంటాం, బాత్కని కొడతాం. ఇక్కడ అన్ని ఇగో ఇవన్నీ పిచ్చి. దీనికి కారణం ఇగో ఈ అబ్బాయి కూడా ఫ్రెండ్స్. సగం మీరనే కొట్టింది ఫ్రెండ్స్. మళ్ళీ ఉట్టి మళ్ళీ ఉట్టి కావాలంటే మళ్ళీ ఉట్టి ఫొటోస్ కూడా పెడతాం. ఇక్కడ అందరం కూర్చుంటాం. ఇక్కడ చైర్, అక్కడ ఇరగొట్టిన చైరు, దీని మీద అప్పుడప్పుడు కూర్చుంటాం, లేకుంటే ఏం కూర్చో. ఇక్కడ మొత్తం ఇక మాదే మంచి బాత్కని కొడతాం ఇక్కడ కూర్చొని. దాని మీద చెట్టు, చెట్టు మీద మీకు కాకి, టేక్ చెట్టు ఫ్రెండ్స్, దాని మీద కాకి ఉంది.
అది టేక్ చెట్టు, టేక్ చెట్టు,
మీకు కనిపిస్తుందా?
లాలీపాప్ లెక్క ఉంటుంది.
మీకు కనిపిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇవన్నీ ఈగలు ఫ్రెండ్స్.
ఇక్కడైతే
ఇక్కడేమో బర్రెలు ఉంటాయి, ఇక్కడ బర్రెలు ఉంటాయి.
బయట దాకా నీడ
అసలు నేను తీయ, నాకు భయం అవుతుంది బయటకు పోవాలంటే.
నీడలు దా. ఇదైతే మా గార్డెన్.
ఇది మా గార్డెన్.
గార్డెన్ జామ చెట్టు, కనకాంబరాల చెట్టు.
ఇక్కడ అన్ని కనకాంబరాల చెట్లు ఉంటాయి. జామకాయ చెట్టు ఉంటుంది కానీ మేము తినం ఫ్రెండ్స్, అంత కోతులు ఖరాబ్ చేసేస్తారు. అక్కడ ఊగుతున్నారు ఫ్రెండ్స్, నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్, మళ్ళీ నవ్వుతారు ఫ్రెండ్స్ నన్ను చూసి. బాయ్.
బాయ్.